ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి అభివృద్ధిని పక్కన పెట్టేశారనే విమర్శలు ఎదురయ్యాయి. అయినా అప్పటి సీఎం Ys Jagan ఇవేవీ పట్టించుకోకుండా తనదైన శైలిలో పాలన చేసుకుంటూ వెళ్లిపోయారు. చివరికి జనం అభివృద్ధి కోసమే అన్నట్లుగా కూటమి పార్టీలకి ఓటేసి భారీ మెజారిటీతో ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం కల్పించారు. ఇప్పుడు పాలనలోనూ కూటమి సర్కార్ అదే విషయంలో వైసీపీ సర్కార్ రికార్డుల్ని బద్దలు కొడుతుంది. ముఖ్యంగా రాష్ట్రంలో కీలకమైన పంచాయతీరాజ్ శాఖ నడిపిస్తున్న డిప్యూటీ సీఎం Pawan kalyan గతంలో వైసీపీ ప్రభుత్వం సాధించిన రికార్డుల్ని తుడిచిపెట్టే పనిలో బిజీగా కనిపిస్తున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఏ రికార్డులు సాధించామని ఘనంగా చెప్పుకుందో వాటిని తుడిచిపెడుతూ అత్యంత వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. దీంతో గతంలో ఓ మూడు కీలక అంశాల్లో అప్పటి జగన్ సర్కార్ సాధించిన ఘనతలు పక్కకు వెళ్లిపోయాయి. అలాగే పవన్ కళ్యాణ్ దూకుడు కూడా ఇందులో కనిపిస్తుంది. వీటిలో రాష్ట్రంలో సీసీ రోడ్ల నిర్మాణం, మినీ గోకులాల ఏర్పాటు, అరుదైన గిరిజన తెగలకు ఆవాసాలు ఏర్పాటు వంటి అంశాలున్నాయి. వీటిలో సీసీ రోడ్ల నిర్మాణాన్ని చూసుకుంటే గత వైసీపీ 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో 1800 కిలోమీటర్ల మేర జరిగింది. అదే 6 నెలల కూటమి పాలనలో పవన్ శాఖ పంచాయతీరాజ్ ఏకంగా 3750 కిలోమీటర్ల రోడ్లను నిర్మించింది. అలాగే మినీ గోకులాల విషయానికి వస్తే గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో కేవలం 268 మాత్రమే నిర్మించగా 6 నెలల కూటమి పాలనలో ఏకంగా 22,500 నిర్మించినట్లు తెలుస్తుంది. అలాగే గిరిజన ప్రజల ఇళ్ల నిర్మాణానికి వైసీపీ హయాంలో 91 కోట్లు ఖర్చు పెడితే ఎన్డీఏ హయాంలో ఏకంగా 750 కోట్లు ఇచ్చారు. దీంతో పవన్ కళ్యాణ్ శాఖ గత జగన్ సర్కార్ లెక్కల్ని ఎంత వేగంగా అధిగమిస్తుందో తెలుస్తుంది.